రామాయణంలో సీతాదేవి అశోకవనంలో బందీగా ఉన్నప్పుడు ఆమెను కాపలా కాసిన రాక్షస స్త్రీలలో ఒకరు త్రిజట. మిగతా రాక్షసులు సీతను భయపెట్టినా త్రిజట మాత్రం ఆమెకు అండగా నిలిచింది. ఆమె నిజంగా ఎంత మంచిదో తెలుసా? రావణుడు సీతను పెళ్లి చేసుకోమని బెదిరించినప్పుడు మిగతా రాక్షస స్త్రీలందరూ కూడా రావణుడికి వంట పాడారు. కానీ త్రిజట మాత్రం సీతకు ధైర్యం చెప్పింది. రావణుడి నాశనం దగ్గర పడింది, రాముడు నిన్ను రక్షిస్తాడు అని చెప్పి ఆమెకు ఆశను కలిగించింది. అంతేకాదు, త్రిజటకు ఒక కల వచ్చింది. ఆ కలలో రాముడు లంకను జయించడం, రావణుడు ఓడిపోవడం, సీత తిరిగి రాముడి చెంతకు చేరడం స్పష్టంగా కనిపించాయి. ఆమె ఆ కలను సీతకు వివరించి ఆమెకు అపారమైన ధైర్యాన్ని, ఓదార్పుని ఇచ్చింది. నా కలలో రాముడు గెలిచాడు, నువ్వు త్వరలోనే స్వేచ్ఛ పొందుతావు అని చెప్పింది. హనుమంతుడు సీతను కలిసినప్పుడు త్రిజట సీతకు హనుమంతుడిపై నమ్మకాన్ని కలిగించడానికి సహాయపడింది. ఆమె సీతకు హనుమంతుడిని నమ్మమని చెప్పి వారి కలయికకు పరోక్షంగా సహాయపడింది. ఆమెకు రాముడి భక్తి, ధర్మం పట్ల గౌరవం ఉన్నాయి. త్రిజట ఒక రాక్షస జాతికి చెందినప్పటికీ ఆమెలో మానవత్వం, దయ, ధర్మం నిండి ఉన్నాయి. ఆమె సీత పట్ల చూపిన కరుణ, ఆమెకు ఇచ్చిన ధైర్యం రామాయణంలో ఆమెను ఒక ప్రత్యేకమైన మంచి పాత్రగా నిలబెట్టాయి. త్రిజట పాత్ర నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, మంచి అనేది ఏ జాతికి ఏ ప్రాంతానికి పరిమితం కాదని, అది ప్రతి మనిషి హృదయంలో ఉంటుందని. త్రిజట పాత్ర గురించి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.